హ్మ్.
ఈ తాడును ఇగో ఇట్లా అత్తంటే అత్తంటే ఇట్లా చూసి కరెంటు షాట్ పెట్టినాయి అవ్వో అని జరిగిపోతుంది. చిన్నప్పటి నుంచి ఈడనే 30 ఏళ్ళ బట్టి ఉండే వరకు ఇక్కడికి రాగానే మంచిగా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
భూమికి నాకేమో బంధం ఉన్నట్టు అనిపిస్తుంది నిజంగా.
అయితే ఏంటిదంటే రైతులందరూ ఏం చేస్తారంటే ఒక 4 వరుసలు బుడ్డ శనగ, 4 వరుస పల్లి చేను ఇవన్నీ వేసుకుంటే ఇంటి మందం అవుతాయని.
నువ్వులు, పెసర్లు, బొబ్బర్లు, బాయికాడ చింత చెట్టు, చింతకాయ అన్నీ, అనుమ చెట్టు సుత, చిక్కుడు చెట్టు సుత, తాడి చెట్టు సుత కళ్ళు తాగటానికి.
హ్మ్. హ్మ్. ఇక ప్రతి ఒక్కరికి తాటి చెట్టు కూడానా? నువ్వుల గింజలు ఎట్లుంటాయా?
ఇది ఏదన్నా తెగ కంటి తీగలు కుట్టంగానే పసరు ఇట్లా ఇట్లా నలిసి పెడతాం.
హ్మ్. ఇప్పుడు మనం గుట్టకాడి బావి దగ్గర ఉన్నాం. ఇప్పుడు రోడ్డు మీద నడుస్తున్నాం.
ఇగో ఇవి
దీనికి ఇదేం చెట్టే?
ఇది నేలములకాయలు.
నేల మీద పెరిగింది.
మనం ఒకసారి వీడియోలో చూపించిన చూడు నేను అవి, కానీ కూర వండుతా అని అనుకుంటా, మస్తు ఇష్టం ఈ కూర అంటే, మంచిగా టేస్ట్గా సూతుంటుంది, చేపల పులుసు లెక్క ఉంటుంది.
హ్మ్. ఆ! హ్మ్. మంచిగా చేపల పులుసు లెక్క ఉన్నది. వేడి వేడి అన్నం వేసుకుని తింటే.
మంచిగా తెంపి వక్క ముక్క దంచి గింజలు లేకుండా పిసికి ఉల్లిగడ్డలు కోసి పచ్చిమిరపకాయలు వండితే సూపర్ టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి సుత మంచిది.
హ్మ్. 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 ఓకే.
కానీ పని తీరతలేదు తెంపి వండటానికి, ఒకనాడు వండుతా
హ్మ్. ఇవి కిలా కిలా కాదు, పావు కిలోనే 100 రూపాయలు.
ఉంటాయి.
ఇప్పుడు ఏడున్నది ఇది రోడ్డు పక్క పొంటి పిచ్చి చెట్టు మొలిసి అది ఇచ్చది.
ఒట్టిగా అదే మొలిసింది, ఎన్నో మొలుతాయి, నీళ్ళేమేం లేవు, నీళ్ళు లేవు, ఏం లేవు.
నీళ్ళు లేకపోయినా నీళ్ళు పెట్టకపోయినా పెరుగుతుంది. ఓకే. నేల మీద కాసింది కాబట్టి నేల ములక్కాయ. కాయ చూపిస్తానండి మీ అందరికి ఒకటి. ఇది నేల ములక్కాయ, వంకాయ లెక్క ఉన్నది కానీ ముళ్ళులు ఉంటాయి. ఈ కూర వండుదాం రేపు ఎల్లుండి.
ఇగో నువ్వులు వేసినాం, నువ్వులు కాయలు కాసినాయి, నువ్వుల చెట్లు.
ఇవి నువ్వుల చెట్లు ఇవి. మరి కాయలు అవి?
ఎందుకు లేవు ఇవి కాయలేను, ఎండినాక అవే రాలుతాయి ఇగో గింజలు.
నువ్వుల గింజలు ఎట్లుంటాయా? ఎన్నడు ఎండుతాయి?
ఎండుతాయి, ఎండినాయి అవే నోరు తెరుతాయి.
మరి ఎటు పడితే చల్లినట్టే ఉన్నాయి.
చల్లిన
ట్రాక్టర్కి చల్లుడు. అవి ఇచ్చి అవి పెరుగుతాయా? నీళ్ళు
స్వింకర్లు
వీటికి నీళ్ళు బాగా కావాలన్నా కొన్ని చాలు నువ్వులకు.
నీళ్ళు అవసరం లేదు, కొంచెమే.
మరి మందులు?
మందులు సుత ఎన్నొద్దులు వెనకడ కొట్టలే కానీ ఇప్పుడు కొడతాను, కానీ ఇప్పుడు కొట్టలే మేమైతే.
మందులు కూడా అవసరం లేదు. నువ్వులకు ఎక్కువ మందులు అవసరం లేదా? పల్లికాయకు
పల్లికాయ సుత అవసరం ఉండదు ఒక్కసారి.
కదా?
ప్రతి పంటకు టైం ఉంటుంది. ఇది మొదలు వేసే వరకు ఇట్లున్నది, కానీ ఇది మొదలు వేయద్దు. సంక్రాంతి ముంగట డిసెంబర్లో వేయాలి. డిసెంబర్లో వేస్తే గింత ఎత్తు అవుతుంది. నువ్వు మొదలు వేసే వరకు రోగం వచ్చింది.
ఇవేంటి మినుములా?
ఇది మినుములు, మినుము మనం అయ్యో దోశలు పెసర్లు సుతుంది.
అయ్యో, నేను పెసర్లు అనుకున్నా.
ఇగో మినుములు, మినుములు సుత 10 గుంటలు వేసిన.
ఈ మినుములా? వీటికి కూడా నీళ్లు కడితే సరిపోద్దా? మందు కొట్టాలి?
కొంచెమే మందు నీళ్ళు,
మందు కొట్టుడు.
మందు కొట్టుడు, మందు కొట్టాలి.
మరి ఇది నల్లగా లేదు.
అది పచ్చికాయ, ఎండినాక నల్లగా అవుతాయి గింజలు.
మినుములు మన ఇడ్లీలు దోశలు చేసుకునేవన్నీ వీటితోనే.
ఇదే విటమిన్స్ మినుములు.
విటమిన్స్ మినుములు. నీకు విటమిన్స్ తెలుసా?
ఇగో
ఇవి మామిడి చెట్లు. ఏ మామిడి చెట్లు ఇవి?
మామిడి చెట్టు బెంగళూరు మామిడి చెట్లు.
ఆ?
బెంగళూరు.
బెంగళూరు కాదు, బెంగళూరు దా.
బెంగళూరు.
బెంగళూరా బెంగనపల్లి?
బెంగనపల్లి. బెంగనపల్లి. ఇక పెసర చెట్లు వేయద్దా?
దా. ఓకే.
చూడద్దా?
ఇదేం చెట్టు?
గునుగు పువ్వు, బతుకమ్మ గునుగు. ఇది ఏదన్నా తెగ కంటి తీగలు కుట్టంగానే పసరు బీ ఇట్ల ఇట్లా నలిసి పెడతాం. కంటి తీగ కుట్టంగానే పెడితే చల్ల పడుతుంది.
కుట్టుడుతోనే. ఆహా. ఆహా. ఓకే. నెక్స్ట్ ఏమున్నాయి?
నెక్స్ట్ ఇగో ఇది గంటల గడ్డి, బర్రెలకు ఎడ్లకు బలం,
అది ఇచ్చి అది పెరిగింది, మీరు పెంచినట్టు చెప్పకు నువ్వు.
పాలు.
ఇదేంటిది?
ఇగో ఇది పెసరు.
ఓ రెండు తింటా. పెసర్లేనా?
పెసర్లే. పెసర్లు చింటు నీకు పురుగులు అంటే
పురుగులు ఉన్నాయి కదనే. ఆ నుంచి ఇడికి వచ్చేంతలో 10 చెట్లు ఉన్నాయి, అవి ఇచ్చి అవే సగం పెరిగినాయి.
అత్యంత మంచిగా అనిపిస్తుంది వీడికి.
ప్రశాంతంగా.
చిన్నప్పటి నుంచి ఈడనే 30 ఏళ్ళ బట్టి ఉండే వరకు ఇడికి రాగానే మంచిగా అనిపిస్తుంది. భూమికి నాకేమో బంధం ఉన్నట్టు అనిపిస్తుంది నిజంగా. అక్కడ అనిపించేది, ఆడ ఎక్కువ లేను కాబట్టి ఆడ అనిపించేది.
చెట్టే
బొబ్బరికాయ
ఇది రా రా తర్వాత తింటూ కానీ. బొబ్బరికాయలు ఎవి ఉన్నాయా కాసిన చూడు.
ఇప్పుడే పూస్తుంది పూత బొబ్బరికాయ.
బొబ్బరికాయ తోట. ఓకే.
ఇగోంది బొబ్బరి పిందెలు ఎత్తాను.
ఒక పిందె తెంపు.
ఇగో బటేటాను ఉండొచ్చు.
ఇది బొబ్బరికాయ పువ్వా? ఈ కలర్ ఉంటుందా? వేసిళ్ళు.
పేలాల జొన్న ఇది.
ఇది పేలాలు జొన్ననా? అది కాక అన్ని వేసిళ్ళు కదా.
అన్నీ వేసిండ్రు, పజ్జొన్న సుత వేసుకున్నారు. ఇప్పుడే పూస్తుంది బొబ్బరికాయ మొగ్గేసి.
కానీ పెద్దమ్మల బావి కాడికి పోతాను.
ఇక బుడ్డ శనగలు కాసినాయి పెద్ద అమ్మాయి పాపం. ఏడు పెద్ద పాప పానం మంచిగా లేక బాగా ఇబ్బందులు పడతాను. ఇక బుడ్డ శనగలు కాసినాయి, ఎండినాయి.
ఇది బుడ్డ శనగ, శనగలు.
బుడ్డ శనగలు మనం శనగపప్పు ఉంటుంది చూడు, ఆ శనగలు ఇవి. పచ్చికాయ ఇట్లుంటుంది.
పచ్చికాయ, ఎండినకాయ గిది. బుడ్డ శనగ అంటే తెలియదు కాబట్టి ఇగో ఇది బుడ్డ శనగ.
ఇది మా అక్కోళ్ళు వేసిండ్లు, ఇది పక్క పొంటి. ఇగో లైన్కు లైన్ వేసింది.
అయితే ఏంటిదంటే రైతులందరూ ఏం చేస్తారంటే ఒక 4 వరుసలు బుడ్డ శనగ, 4 వరుస పల్లి చేను ఇవన్నీ వేసుకుంటే ఇంటి మందం అవుతాయి అని.
నువ్వులు, పెసర్లు, బొబ్బర్లు, బాయికాడ చింత చెట్టు, చింతకాయ అన్నీ, అనుమ చెట్టు సుత, చిక్కుడు చెట్టు సుత, తాడి చెట్టు సుత కళ్ళు తాగటానికి, అగో చింత చెట్టు సుత, ప్రతి ఒక్కటి.
ఇక ప్రతి ఒక్కరికి తాటి చెట్టు కూడానా? ఒక్కొక్క చెట్టు.
మళ్ళా వడ్ల పొంటి అగో టేకు చెట్లు పెట్టుకుంటే ఇల్లు కట్టుకుంటే వాటికి ఇండ్లకు దర్వాజాలకు దర్వాజాలు
టేక్ చెట్టు, టేక్ ఇల్లు కట్టుకుంటే టేక్ చెట్లు, పక్క పొంటి చింత చెట్లు, ఎందుకంటే ఎండాకాలంలో చింతకాయలు తెంపుకోవచ్చు.
చారుకు.
ఇగో ఇవి ఏంటివి?
ఇవి శనగ చెట్లు, బుడ్డ శనగ అంటాం కానీ శనగే శనగే.
బుడ్డ శనగ, శనగలు. దీంతో మనం ఏమేమి చేసుకోవచ్చు?
వీటితోటి ఏమేం చేసుకుంటామంటే కారపూస, శనగపప్పు, శనగపప్పు లడ్డూలు,
ఇటు ఎట్లుండే చూద్దాం.
మస్తు టేస్ట్ ఉంటాయి.
పచ్చి గింజలు, పచ్చి గింజలు ఇట్లున్నాయి.
మరి తీయగున్నాయి
ప్రతి ఉంటాయి.
నిజంగా మంచిగున్నాయి.
ఇగో ఇది పల్లి ఉంటాయి.
ఎండిన వాటికన్నా పచ్చే మంచిగున్నాయి.
ఎండబెట్టుకొని తింటాం ఇవి. అదే కాల్చుకొని విడి అవుతుంది.
ఓకే.
ఇప్పుడు కావాలి వచ్చినప్పుడు పందులు ఉన్నాయి కదా, గుట్ట దగ్గర ఉన్నది కదా, కావాలి వచ్చినప్పుడు డాడీ అయినా ఎవరైనా మన వాళ్ళు ఏం చేస్తారంటే ఇన్ని బుడ్డ శనగ చెట్లు పీక్కుంటారు, ఇన్ని పల్లికాయ చెట్లు పీక్కుంటారు, ఇన్ని కంకులు పీక్కుంటారు, మంట పెట్టుకుంటారు, అందులో వేసుకుంటారు, బుక్కుతారు.
నైట్ మొత్తం ఇక వాళ్ళకి అదే టైం పాస్. మనం ఒక్కరోజు కావలికి వద్దాం నైట్. భయపడతావా? డాడీ వస్తే భయపడవు, లేకపోతే భయపడతావు. ఇక అయితే ఇట్లా ఫస్ట్ బుడ్డ శనగ, పల్లికాయ, ఇదేంటి పెసర్లా, బొబ్బర.
బొబ్బెర.
అసలు ఏంటిదంటే మామిడి తోటను పెంచుతాళ్ళు, కానీ మామిడి తోట పెరగడానికి 2-3 సంవత్సరాలు అవుతుంది కాబట్టి అప్పటి వరకు అంతర పంటల లెక్క ఈ పంటలు పండిస్తారు.
అయ్యి ఇగో మామిడి తోటలో గ్యాప్ ఉండకుండా సుత గీకేసింది నాగలి పోదు కానీ పెద్దమ్మ.
గీకి చెక్కినట్టు చేసేసిళ్ళు, జాగాను వేస్ట్ చేయొద్దని.
కొంకతోటి జాగను వేస్ట్ చేయొద్దని.
ఇది పచ్చకూర, ఇది కూడా తెంపుకోవచ్చు అన్నీ.
అన్నీ రకరకాలే దొరుకుతాయి.
అవి ఇచ్చది నేల అనేది ఎంత గొప్పదంటే ఇక మనం ఇక్కడ చూసి అర్థం చేసుకోవచ్చు. ఈ తాడెందుకు కట్టిలే?
తాడు అడవి పందులు వస్తాయి కాబట్టి ఈ తాడును ఇట్లా అత్తంటే అత్తంటే ఇట్లా చూసి కరెంటు షాట్ పెట్టినాయి అవ్వో అని జరిగిపోతాయి అని, ఇట్లా చూసి కరెంటు పెట్టినాయి అవ్వో అని జరిగిపోతాయి అని ఇట్లా తీగ కడతాం అన్నట్టుగా, ఇనుప తీగ.
<laughs>
ఇనుప తీగ కట్టి సుతా కరెంట్లు పెట్టేది వెనకట. కానీ ఒకళ్ళు చచ్చిపోయిండ్రు ఊళ్ళే కాబట్టి ఇక తీగకు పైసలు ఎందుకని సుతా తెలివి బాగా పెరిగింది లోకానికి ఎవరికైనా. క్లాతులు గట్టిగా చింపైనా కడతాను.
ఇదేం చెట్టు మధ్యలో గిది ఈ వరుస?
ఇది మినుములు వెనక చీర మొన్నటి దాకా పోసింది, మొన్నటిదాకా జాగ పోవద్దు అని మొన్నటి దాకా పోసింది పెద్దమ్మ.
ఏ జాగ జానడు జాగ కూడా ఖరాబ్ చేస్తలేవు. అటు పోతాం పైగా.
ఇగో బుడ్డ శనగలు
ఇటేమున్నాయి ఇంకా? బుడ్డ శనగలు, ఈడ కూడా బుడ్డ శనగలు. కొన్ని తిందాం, పచ్చి మంచిగున్నాయి.
తిను తిను.
మంచిగా మంచిగా ఏదో బాల లెక్కున్నాయి, లోపల గింజలు ఉంటాయా?
నేను వాళ్ళు చెప్తాను.
నేను ఇంతవరకు నిజంగా తినలే ఇవి పచ్చి. పచ్చి చేదు ఉంటాయి కావచ్చు, ఒకరొకరు ఉంటాయి కావచ్చు అనుకున్నా.
ఉండే ఉండే ఇవే ఉంటాయి.
ఉఫ్,
పల్లికాయ చెట్టు పీకుదాం ఒకటి.
వాళ్ళు ఏంది అద్దులే. అబ్బా అవి ఉంటాయి చూడు పచ్చి పచ్చ బఠానీలు. పచ్చ బఠానీలు కలర్ ఎత్తారో అయ్యారో తెలియదు కానీ అయితే మంచిగా పచ్చగా
ఇదో పండుకొస్తుంది, ఇదో పచ్చిది అన్నట్టు ఎర్రగా అవుతుంది ఇట్లా.
ఎండితే ఎర్రగా అవుతుంది. దా ఆవు పిల్లలు మంచిగా అవి ప్రశాంతంగా కూకొని ఎవరెత్తాయి అనేవి తిన్నాక.
పాపం. ఇగో బొబ్బరికాయ
ఇది కాసిన కొబ్బరికాయ కూర అనుకుంటారు,
వండుకుంటారు, సూపర్ ఉంటాయి గింజలు.
గింజ గట్టి వాళ్ళే.
గింజలు ఒలిచి కూర వండుకుంటే మంచిగా ఉంటుంది. ఇక గిట్ల ఒలిసి పైసలు అవుతాయని బొబ్బరికాయ తెంపుకొని కూరలు వండుకుంటాం ఓనాడు ఓనాడు. పచ్చి బొబ్బరి గింజలు ఉల్లిగడ్డ కోసి అని పచ్చిమిరపకాయలు కోసి బొబ్బరి గింజలు వండితే సూపర్ టేస్ట్ ఉంటుంది, కోడిగుడ్ల లెక్క.
ఈ లెక్క చూస్తే మీకు నెలకు 2-3 వేలు ఉన్నా కూడా బతుకుతారు.
ఇగో
ఉన్నదానికి ఇల్లు ఉన్నది. ఒక 20 గుంటలు బియ్యం పండించుకుంటే బియ్యం అవుతాయి.
మాకు ఎందుకు అయితే పైసలు. ఇప్పుడు ఈ నడుమ చిట్టీలు ఎత్తుకొని మహిళా సంఘాలు, డ్వాక్రా గ్రూపులు అన్ని సంఘాలల్లో జాయిన్ అయ్యి ఎత్తుకొని ఇక భూములు జాగలు ప్లాట్లు కొనుక్కుంటారు లోకం కష్టపడి ఒకరు చూసి ఒకరు. ఎందుకంటే ఇవి తిని ఇట్లనే బతికేది మా అవ్వయ్యల నాడు.
మంచిగా టేస్ట్ ఉన్నాయి,
తింటే ఎంత మంచిది.
హెల్త్ కూడా మంచిగా.
పగటల దాకా అన్నం తినకుండా సుతుంటాం మేము ఇవి తిని.
వెనుకటోళ్ళు అంతే గిట్నే ఇవి తినే బతికేది.
అందుకే ఆ 90 ఏళ్ళు బతుకుతాను ఇప్పుడు మన చచ్చిపోయిన పాలోళ్ళు.
ఆయన ఏ మందు లేదు ఎందు లేదు, 90 ఏళ్ళు బతికిండా.
ఏది లేదు
ఓకే.
పడి
ఇప్పుడు అన్ని పక్క పక్క పంటే ఉన్నాయి. దీనికి గేట్లు లేవు, డోర్లు లేవు, గోడలు లేవు.
ఏమి లేవు.
అయినా కూడా ఎవరి చేనులో ఎవరు పడరా?
ఏ అస్సలు పడరు, నమ్మకం పడరు, అడుక్కునుడే, దొంగతనం చేసుడే లేదు ఎవరు.
ఏమైనా అవసరం అంటే అడుక్కునుడే. ఓకే. ఇది మొక్కజొన్న.
అబ్బో sweet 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 corn, sweet corn
ఇది ఏంటిది? sweet కానా? నిజంగా
కంకుతో పోతుంది.
అవునా? స్వీట్ కార్న్ అంటే ఇది. మరి అందరు సిటీలలో కొనుక్కునే స్వీట్ కార్న్. మా డాడీ ఇందులో స్ప్రింక్లర్లు పెట్టిండు, నీళ్ళు కట్టేది కూడా లేదు.
స్వీట్
ఎవరితో ముచ్చట పెట్టి
వాటి కష్టమే, మనకి పండుగ లేదు ఎండుగ లేదు వాటికి.
పండుగ మనుషులకే పండుగలు, రోగాలు మనుషులకే అన్నీ. ఇక అవి నాలుగు అవి నాలుగు తిన్నాక ఆకలి ఎందుకైతే?
కాదు ఆకలి కాదు, ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పుడు మొన్న చచ్చిపోయిన పెద్ద బాపు వాళ్ళు 8 మంది అన్నదమ్ములు.
ఇగో ఇక్కడ చూడొచ్చు. ఇదేం చెట్టే?
అదా అది సూత అడవి వంకాయ చెట్టు, తినచ్చు.
తినద్దా ఇది?
వచ్చుతాండి నేను పులుసు పోసి.
ఏహే ఎట్లా ఉన్నది,
మంచిగా ఉంటాయి గింజలు తీసి వండితే.
ఏమున్నది ఇది? ఎండిందంటే ఇది ఈ కాయ చిన్న ముళ్ళ వంకాయ అడవిది.
చిన్న వంకాయ, ముళ్ళ వంకాయ.
ఇది ఎండిందంటే బో
ఓ వేల గింజలు అవుతాయి, విత్తనాలు అవుతాయి, విత్తనం అవుతుంది.
వేల గింజలు అయితే మళ్ళీ ఇత్తనం తయారవుతుంది, అది ఇచ్చేది. అంటే ఇప్పుడు మనం ఇక్కడ ఏం అర్థం చేసుకోవాలి? ప్రకృతి
ఇగో ఇది సుత ఎక్కడి నుంచో వచ్చింది, నేడు ముందట వెళ్ళలేదు. ఈ విత్తనం సుత ఎక్కడి నుంచో వచ్చింది, మంచిది కాదో కాదో తెలియదు కానీ వచ్చి తయారైంది.
మంచిది కాదా ఇది? ప్రకృతి అనేది తనను
గరక గరక
చెట్టు రేగు తోట పెట్టినట్టు
అమ్మ తోట పెట్టినలా అనేది,
మంచిగా కాసి ఉండే బేది రేగాయలు టేస్ట్ ఉండే.
అమ్మ రేగు తోట కాడికి పోదాం పా అనేది, చెట్లు అవే ఉన్నాయని తెలియక.
మంచిగా ఆడుకునేది అప్పుడు, టెన్షన్ లేదు ఏం లేదు.
లేదు.
చిన్నప్పుడు బడికి పొమ్మనే, పెద్ద అయినాక కాలేజీ పొమ్మనే, తర్వాత జాబ్ చేయమనే, తర్వాత పిల్లల పెళ్ళి అనే, అదనే ఇదనే అదనే. ఇక అసలు బతికిన రోజు ఏడుంటుంది.
చిన్నప్పటియే మంచి గుర్తులు ఉన్నాయిరా మాకు సుత.
ఏ నాకు చిన్నప్పుడు కాదు, కాలేజీ పోయినప్పుడు మంచిగా అనిపించింది. చిన్నప్పుడు సారు గారు చదువు చదువు అని కొట్టే.
కొట్టిన్లా? నీకు చదువు రాక కొట్టిల్లు, నన్ను అయితే కొట్టలే.
నువ్వు స్కూల్ పోతావు కదా కొట్టాను.
ఇంకా రెగ్గా చెట్లు ఎందుకు కాయలేదు? అక్కడ పొలంలో కాసిన ఈడ కాయలే.
ఇప్పుడు ఏంటి పలకైనా ఏడా ఎట్లా ఎక్కాలి ఇప్పుడు?
గిడనెప్ప
నువ్వు అట్లా ఎక్కువ వేరే కాంచి ఎక్కు. పలకాయ కొన్ని అయినాయి కొన్ని కాలే కదా, నీకు అయినాయి ఏంటి కానీ ఏంటి అని తెలుస్తుందా?
తెలుస్తుంది.
పీకు ఒకటి మంచి చూసి. బొబ్బరికాయ తింటానా? ఓకే. మన ఊర్లో బాగా పలక ఎత్తారు ఎందుకే?
బాగా పండుతాయి మన భూములల్లో.
పలకేనా? వెనకటి నుంచి ఎక్కువ పలకైనా వేసుకునేదా? వీటికి మందులు కొట్టుడు ఎక్కువ ఉండదా? ఎన్నిసార్లు కొడతారు మందులు?
మందులు ఒక్కసారి కొడతారు, వెనకడ కొట్టలే.
ఏం మందు కొడతారు?
గూళ్ళ రోగం వస్తే రేగ్గంపేసి గీకేది.
ఏమత్తే?
గూళ్ళ రోగం వస్తే, గూళ్ళ రోగం అంటే ఇప్పుడు మన మిరప తోటకు వచ్చినట్టు గిట్ల మలుచుకునేది. మలుచుకుంటే రేగ్గంప మండ కొట్టుకొచ్చి గీక్కుంటా పోయేది.
గీక్తే ఏమైంది?
ఇది ఇచ్చుకపోతుంది, ఇచ్చుకపోయి కొత్త ఆకు మంచిగా ఆకు హెల్ప్ ఉండేది.
అత్తలేదానే? అక్కడ దూరంగా చూడొచ్చు పెద్ద కళ్యామాకు చెట్టు, పాపం రోగం వచ్చింది అనుకుంటా.
నేను ఫస్ట్ తరపులు మంచోళ్ళు అయినాక వెనక చిరు తరపులు మంచోళ్ళు కాకుండా సుత మళ్ళీ పుట్టేటోళ్ళకి బాగా కష్టం అవుతుంది, మూడో తరపుళ్ళకు.
అంటే ఒక తరం కష్టపడి వాళ్ళు అన్నీ సమకూర్చితే సెకండ్ తరం కాపాడుకుంటూ ఉంటుంది, లేదంటే వాళ్ళు దీన్ని ఒడగొడతారు.
ఇది మా బాయి, కౌలుకు పట్టిన బాయి. ఇది మా బాయి పక్కోళ్ళది. ఈ పసుపు తోట కాడ పసుపు ఒక చెట్టు వీకిమని వీడియో చేస్తామని వచ్చినాం, కానీ వాళ్ళైతే లేరు. పసుపు తోటలకు తానం చేసి చెప్పులు వేసుకోకుండా పోవాలి, ఎంతో పవిత్రంగా ఉండాలి పసుపు తోటలో పోయేటప్పుడు. కానీ వాళ్ళు లేరని ఇక్కడ పిలిచి మర్రిపోతాము అని.
ఇదేం చెట్టే?
ఇది ముండ్ల చెట్టు, కానీ కూర అనుకోవచ్చు. ఇది పచ్చకూరే కానీ ముండ్లు ఉంటాయి.
పచ్చకూర కాదు ఇది,
పచ్చకూర చెట్టే, తోటకూర అంటాం.
తోటకూర. తోటకూర ఇది తింటే మంచిగా కళ్ళు మంచిగా కనబడతాయి, తర్వాత మన ఇంటికెళ్ళకి కూడా మంచిదే కదా.
మంచిది, మంచిది.
తెంపుకరా మరి అనుకుంటా.
ఇప్పుడు తోటలో వెళ్ళదా నేను కలుతా అంటే బొచ్చడు వెళ్తుంది. రైతులకు ఒక్క ముఖ్య వార్త, రైతులకు ఒక ముఖ్యమైన గమనిక ఏంటిదంటే, కొంగల కొడత లేకుండా,
గమనిక. కొడతా కొడతా కన్ను బెడతా
కొడత పుడత కొంగల మిడత మిడత విడత కొంగల బెడత లేకుండా మీరు పత్తిని తెచ్చి వడ్ల మీద ఆడాడ వేసుకుంటే మనం నాటేసినాక ఈడ కావాలి ఉండకుండా ఏం లేదు, అవన్నీ మేము వేసుకున్నాం.
బెడతా.
నేనైతే చెప్తాను, మీ ఇష్టం.
బాగుండేది.
ఇప్పుడు మేము రేగ్గాయ చెట్టు కాడికి వచ్చినాం. రేగ్గాయలు అయితే లేవు, ఒకటి రెండు ఉన్నాయి, తెంపుకుందాం ఇష్టపడ్డందుకు.
గట్టున్నాయి చిన్న.
ఎటు?
అక్కడ తెంపుకున్నాం.
తీయ ఉన్నాయా?
పోను అందులకు నువ్వు పో, పో, నీకు బురద కాళ్ళు అయితే.
ఏం కానీ నేను పోతా కానీ.
అద్దు, అడుగు మెల్లగా, అడుగు మెల్లగా.
ఏడున్నాయా?
అవు అటు అటు, మెల్లగా మెల్లగా.
ఏ వల్లి భూమి?
జంపన్న.
బాగా ఇక్కడ చాలా ఉన్నాయి.
రానా?
ఏమద్దు, నేను తెంపకత్తా కానీ.
అట్లా రా చూడు.
ఏమద్దు, నేను తెంపకత్తా కానీ చీర ఖరాబ్ అవుతుంది. కొన్ని చేతులు కొన్ని చాలు తీసుకోవే. కొన్ని తెంపుకున్నాం, కొన్ని తుడుచుకున్నాం.
అట్లే తింటారా చిన్నోడా?
మరి దానికైనా మందులా గిందులా ఏం కాదు కదా.
చెప్పొద్దా?
చెప్పేది ఏం లేదు కదా.
ఇంతేనా? నాకు అద్దు అన్నీ అయితే.
తిను తిను తిను, బలం.
నోట్లో పడంగానే దేని టేస్ట్ దానికి మెదడుకిచ్చి పానం మంచిగా అనిపిస్తుంది.
మంచిగా. కానీ చాయ్ తాగుడు బంద్ చేయి, చక్కెర మంచిది కాదు.
ఏ తిట్ట నేను నిన్న.
కాళ్ళు కడుక్కోవాలి ఇప్పుడు.